Hi, welcome back to my channel. ఈరోజు కథ ఏ మంత్రం వేసావే పంతొమ్మిదో భాగాన్ని వినేద్దాం. కంటి నిండా నీళ్లతో వెనక్కి తిరిగి అభి గౌతమ్ వైపే చూస్తూ, నన్ను క్షమించు అభి, చారుశీల మీ చెల్లెని నాకు తెలియదు అని అనుకుంటూ ముందుకు అడుగులు వేశాడు. గౌతమ్ అభి ఇద్దరు మౌనంగా ఆర్యన్ వెళ్ళిన వైపే చూస్తూ ఉంటారు. ఆ క్షణం అభికి మాటలు రావటం లేదు. స్నేహితుడు ఏమనాలో తెలియక, చెల్లికి ఏమని చెప్పాలో తెలియక ఆర్యన్ మాటలు గుర్తు చేసుకుంటూ అలా ఆలోచిస్తూ నిలబడిపోయాడు. ఇన్ని రోజులు భూమిని బాధ పెడుతుంటే ఏంటో అనుకున్న ఆర్యన్, నువ్వు ఎవరికీ చెప్పకుండా పెళ్లి చేసుకున్నప్పుడే నాకు అనుమానం వచ్చింది, ఏ కారణం లేకుండా ఇలాంటి పని చేయవని. కానీ నువ్వు పెళ్లి చేసుకు చేసుకుంది అభి చెల్లిని అనుకుంటూ గౌతమ్ అభి వైపు చూస్తూ, ఇప్పుడు నీతో మాట్లాడాలో కూడా అర్థం ఏం మాట్లాడాలో కూడా అర్థం కావటం లేదురా, నీకేమని చెప్పాలో కూడా తెలియటం లేదు అనుకుంటూ ఆలోచిస్తూ అభి వైపే చూస్తూ నెమ్మదిగా అభి భుజంపై చేయి వేశాడు. అప్పటి వరకు షాక్లో ఉన్న అభి గౌతమ్ చేతి స్పర్శకి లోకంలోకి వచ్చి అసలు ఏం జరుగుతుందిరా అన్నాడు. రే అభి, వాడు పెళ్ళి కూడా కనీసం ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పకుండా పెళ్లి చేసుకున్నాడురా. అంటే కనీసం మీకు కూడా చెప్పలేదా వాడు? లేదురా, మీడియా అందరి ముందు పెళ్లి చేసుకుని ఇంటికెళ్ళాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇలానే భూమి బాధపడుతుంది. రే మీరైనా అడిగారా వాణ్ణి ఎందుకు ఎవరికి చెప్పకుండా పెళ్లి చేసుకున్నావని? చాలాసార్లు అడిగానురా, కోపంతో రగిలిపోతూ ఒక లుక్ ఇచ్చి సీరియస్ అయ్యేవాడు. రే ఇంత జరిగినా కూడా కనీసం నాకు ఒక్క మాట చెప్పాలని అనిపించలేదరా గౌతమ్? ఏడుస్తూ హత్తుకుంటూ, భూమి నీ చెల్లి అని అస్సలు తెలియదురా, చివరికి ఆర్యని కూడా చారుశీల అంటే మా చెల్లని నువ్వు చెప్పేంత వరకు తెలియదురా. వాడు అంతగా చెల్లిని బాధ పెట్టినప్పుడు అనుకునేవాణ్ణి తన ప్రమేయం లేకుండా పెళ్లి చేసుకున్నాడంటే ఏదో బలమైన కారణం ఉండుంటుందని. కానీ సుమా ఆంటీ చనిపోవడానికి కారణం భూమి అని ఇప్పుడు వాడు చెప్తే వరకు నాకు నిజంగా తెలియదురా. గౌతమ్ గౌతమ్ మాటలు వింటూ, కానీ గౌతమ్ నా పండు అక్కడ నరకం చూస్తుందిరా, పిచ్చి పిల్ల, నేను డిస్టర్బ్ అవ్వకూడదని పెళ్ళి అయినట్టు ఒక మాట కూడా చెప్పలేదు, కనీసం బాబాయ్ కూడా ఎంత జరిగినా చెప్పలేదురా, ఎందుకురా వాడు ఇలా మారిపోయాడు? నీకు తెలుసు కదరా అమ్మంటే ప్రాణం వాడికి, అలాంటిది సుమా ఆంటీ చనిపోయిన తర్వాత వాడు ఎంతగా బాధపడ్డాడంటే చివరికి వాడిని ఆ పరిస్థితుల్లో చూడలేక ఆర్యన్ని ఇండియా నుంచి వాళ్ళ బాబాయ్ ఇంటికి పంపించేశారు. అంతగా వాడు కృంగిపోయాడురా. వాడికి అమ్మంటే ప్రాణం అని తెలుసురా, మరి ఇంతలా మారిపోతాడని అస్సలు అనుకోలేదు. కానీ అక్కడ పండు నరకం చూస్తుంది కదరా, నా చెల్లి జీవితం ఇక ఇంతేనా అంటూ ఆగి గౌతమ్, నాకు తెలిసి పండు తప్పు చేయలేదురా, తను చాలా అమాయకురాలు, నిజంరా, నాకు అలానే అనిపిస్తుందిరా. అసలు సుమా ఆంటీ ఎలా చనిపోయారో ముందు అది తెలుసుకోవాలి. అది నేను పండుని అడిగి తెలుసుకుంటాను, కానీ నా చెల్లిని చూస్తే ఏడుపు వస్తుందిరా, ఎలా ఉండేదో తెలుసా అంటూ ఏడుస్తూ తన ఫోన్లో అభి భూమి ఇద్దరు నవ్వుతూ ఉన్న పిక్ చూపిస్తాడు. గౌతమ్ భూమిని చూడగానే కొంచెం షాక్ అవుతాడు. ఎంతో ఆనందంగా నవ్వుతూ సంతోషంగా ఉంది. అంతేకాదు సన్నగా ఉన్నా కూడా కొంచెం పుష్టిగా ఉంది. ఆ ఫోటో చూసిన గౌతమ్ ఇప్పుడు ఉన్న భూమిని తలుచుకున్నాడు.
బక్క చిక్కిపోయి ఏదో మనోవేదనగా నవ్వు లేకుండా అనుక్షణం ఆర్యన్ కోసం అనుభవిస్తూ కోపం నిర్జీవంగా ఉంది. చూడురా ఎలా ఉండేది ఎలా అయిపోయిందో, అంతగా వాడు బాధ పెడుతున్నాడు. వాడిని ఏమనలేను, కానీ అవతల ఉంది నా చెల్లిరా, కనీసం సాటి ఆడదానిలైనా చూడాలి కదరా. అభి మాటలు వింటూ, రే నువ్వు చెప్పింది కరెక్ట్, భూమితో పాటు ఆర్యన్ కూడా నరకం చూస్తున్నాడురా. ఏంట్రా నువ్వు చెప్పేది? బాధ పెట్టేది వాడు అయితే వాడెలా నరకం చూస్తాడు? ఎందుకంటే భూమిని వాడి ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాడ్రా. షాక్తో, ఏంటి ప్రేమించాడా? అవునరా, ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాడు. చివరికి ఎంతగా అంటే చివరి శ్వాస వరకు భూమితో ఉండాలని. అవునరా, నేను చెప్పేది నిజం, ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాడు, తనే సర్వస్వం అనుకున్నాడు. కానీ వాడి జీవితం ఇలా మలుపు తిరుగుతుందని అస్సలు అనుకోలేదు. ప్రేమించిన అమ్మాయిని బాధ పెడుతూ వాడు ఎంత నరకం చూశాడో ఇన్ని రోజులు. ఇప్పుడు ఇప్పుడు అర్థమవుతుంది వాడి బాధ. భూమితో పాటు వాడు నరకం చూస్తున్నాడురా. నీకు తెలుసా, వాడు నవ్వటం కూడా మర్చిపోయాడు. అంతేకాదు, చివరికి దేవ్ అంకుల్ రెండో పెళ్లి చేసుకున్నారని ఎంతగా కృంగిపోయాడంటే ఇంట్లో అందరూ ఉన్న అనాథలా ఉంటున్నాడురా. ఎవరికీ చెప్పకుండా పెళ్లి చేసుకున్నాడని దివ్య కూడా వాడితో మాట్లాడడం మానేసింది. అభి గౌతమ్ మాటలు వింటూ ఆలోచిస్తూ, నువ్వు చెప్పినట్లు ఇద్దరి పరిస్థితి ఒకటేరా. అందరికీ దూరంగా ఉండి ఆర్యన్ కోపం భరిస్తూ పండు నరకం చూస్తుంటే అందరూ ఉన్న అనాథగా ఉంటూ కన్న ప్రేమకి దూరమైన ప్రేమించిన అమ్మాయిని బాధ పెడుతూ అనుక్షణం వాడు ఎంత నరకం చూస్తున్నాడో. నేను ముందు పండుతో మాట్లాడాలరా, ఎందుకో తెలీదు సుమా ఆంటీ ఎలా చనిపోయారో తెలుసుకోవాలని ఉంది. సరేరా ముందు పద, ఇప్పటికే లేట్ అయింది అన్నాడు. కార్ డ్రైవింగ్ చేస్తున్నాడు. ఎంతగా అంటే తన కోపాన్ని ఆ డ్రైవింగ్ మీద చూపిస్తున్నాడు ఆర్యన్. గాయమైన చేతితో డ్రైవింగ్ చేయటం వలన చేయి కదిలి గాయం ఇంకా నొప్పి పుడుతుంటే తను ఉన్న కోపంలో గాయం గురించి ఆలోచించడం లేదు. భూమి అభి చెల్లెలన్న నిజం తెలిసి మరోవైపు భూమి మౌనంగా ఉండడం చూసి తన ప్రతాపాన్ని డ్రైవింగ్ మీద చూపిస్తున్నాడు. సైలెంట్గా తనకి ఏమీ పట్టనట్టు మెదడులో వస్తున్న ఆలోచనలు ఆలోచిస్తూ అలా బొమ్మలా కూర్చుని విండో బయటకు చూస్తూ ఉంది భూమి. అంత స్పీడ్గా కారు వెళ్తున్నా తను మాత్రం ఈ లోకంలో లేదు. మనసంతా గందరగోళంలా ఉంది. మరోవైపు కోపం తన్నుకొస్తుంటే అన్నయ్య కలిసిన సంతోషం కూడా పూర్తిగా అనుభవించకుండా వచ్చేసానైనా వచ్చేసానని బాధ అధికంగా కలిగి తన చెంపల నుంచి కన్నీరు రావటం మొదలైంది. ఆర్యన్ వైపే చూస్తూ ఫేస్ పక్కకు తిప్పుకొని, ఏంటి ఈ మనిషి అసలు అర్థం కావటం లేదు, కనీసం అన్నయ్యతో మాట్లాడదామన్న ఆ అవకాశం లేకుండా చేశాడు. ఏమని తిట్టను, తిట్టే అవకాశం కాదు కదా, తన ముందు నవ్వలేని నవ్వలేని దీనురాలిని. సంతోషం అన్న పదానికి ఆమడ దూరంలో నన్ను ఉంచి కన్నీటి ప్రపంచానికి దగ్గర చేసి గొప్ప వ్యక్తి. ఆలోచిస్తూనే ఒక్కసారిగా షాక్తో బిగుసుకుపోయింది. విండో బయట నుంచి ఆలోచిస్తున్న భూమిని ఆర్యన్ ఒక్కసారిగా నడుం చుట్టూ చేయి వేసి తన దగ్గరకు తీసుకున్నాడు అమాంతం. అతుక్కుపోయిన భూమి ఆర్యన్ ఫేస్ చూడగానే భయంతో బిక్క చచ్చిపోయింది. ఒకవైపు నడుం దగ్గర ఆర్యన్ చేయి, మరోవైపు ఆర్యన్కి దగ్గరగా ఉండేసరికి భయంతో బిగుసుకుపై చూస్తూ ఉంది. ఫేస్ అంతా కోపంతో రగిలిపోతూ కంటి నిండా నిప్పుల వర్షం కురిపిస్తూ భూమి కళ్ళల్లో సూటిగా చూస్తూ కంటికి రెప్పల చాటున తడి ఆపుకుంటూ, ఎందుకు వచ్చావు నా లైఫ్లోకి? ఎందుకు నన్ను ఏడిపిస్తున్నావు? ఎందుకు అంత బాధ పెడుతున్నావు? గాయం పడిన మనసుపై నువ్వు వచ్చి ముళ్ళు గుచ్చితే ఎలానే నేను నొప్పి తట్టుకునేది? నొప్పితో విలవల్లాడుతున్నా నీకు తెలుసా? ఆ నొప్పి భరిస్తూనే మరోవైపు ఎవరికీ తెలియని బాధని అనుభవిస్తున్నా. నరకం అంటే దారుణంగా ఉందే నా పరిస్థితి. నువ్వే నన్ను ఒక పిచ్చివాడిలా చేశావు. కొంచెమైనా జాలి లేదా నీకు నా మీద అంటూ కోపంగా భూమి వైపు చూస్తూ ఉన్నాడు. ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాక అలా ఆర్యన్ కళ్ళలోకి చూస్తూ ఉంది. తన కళ్ళల్లో ఏం మాయ ఉందో తెలియదు కానీ ఆర్యన్ బాధగా భూమి కంటి పాపని చూస్తూ ఉండిపోయాడు. ఆర్యన్ కంటి నిండా ఉన్న తడిని చూస్తూ, నువ్వు ఏం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావటం లేదు ఆర్యన్. అంతగా గాయపడిన నీ మనసుకి నేను ఏ ముళ్ళుగా గుచ్చాను? నీ కంటిలో తడి ఎందుకు నన్ను బాధ పెడుతూ నువ్వెందుకు బాధ పెడుతున్నావు? భూమి ఊపిరి వెచ్చగా తన ఫేస్ని తాకుతుంటే మరోవైపు భూమి కళ్ళల్లో ఉన్న అర్థం లేని ప్రశ్న భావాలను అర్థం చేసుకుంటూ, నిజంగా పిచ్చిదానివే నువ్వు. ఏదు ఎవరు ఏది చెబితే నమ్మేస్తావు. నిన్ను బాధ పెడుతూ నేను ఎందుకు బాధ పెడుతున్నానో కూడా అర్థం కావటం లేదు నీకు. నిజంగానే చిట్టెలుకవే నువ్వు. ఆర్యన్ కళ్ళల్లో చూస్తూనే, నువ్వే నన్ను బాధ పెడతావు, రాక్షసుడి రాక్షసుడివి నువ్వు. కనీసం నన్ను మనిషిగా కూడా చూడడం లేదు. మా అన్నయ్యతో కూడా మాట్లాడనీయకుండా చేశావు అనుకుంటూ వదులు అన్నట్టు ఆర్యన్ కళ్ళలో చూస్తూ దూరంగా జరుగుదామనుకుంటే తన కదలికలతో ఈ లోకంలోకి వచ్చిన ఆర్యన్ భూమిని మరింతగా దగ్గరికి తీసుకున్నాడు. అతని కౌగిల్లో బందీ అయి అతని గుండె సవడి స్పష్టంగా వింటున్న భూమి కంటి నిండా నీళ్లతో ఆర్యన్ వైపు చూసింది. ఎందుకంటే అతని కౌగిలి పట్టుకి ఊపిరి ఆడటం లేదు. ఎందుకు ఏడుస్తున్నావు? ఊపిరి ఆడనట్టుగా ఉందా? అవును అన్నట్టు ఏడుస్తూ తల ఊపుతుంది. భూమి చిన్ పట్టుకొని, నాకు ఇలానే ఉంది, లోపల ఊపిరి ఆడనట్టుగా ఉంది అంటూ భూమిని వదిలి, మీ అన్నయ్య అభి అని ఎందుకు చెప్పలేదు నాకు అన్నాడు. నిన్నే అడుగుతున్నా భూమి, చెప్పు, అభి మీ అన్నయ్యని ఎందుకు చెప్పలేదు? నా సహనాన్ని పరీక్షించకు భూమి, చెప్పు, మాట్లాడు, ఎందుకు ఉదయం నుంచి మౌనంగా ఉంటున్నావు, మాట్లాడు అన్నాడు. మళ్ళీ మౌనంగా ఉంది. అంతలా భూమి మౌనంగా ఉండడం చూసి పిచ్చ కోపం వచ్చి కొట్టడానికి చేయలేపాడు. రెండు కళ్ళు గట్టిగా మూసుకుని కొట్టు అన్నట్టు చెంపని ముందుకు పెట్టింది. అలా భూమిని చూడగానే లోపల బయటకు కనిపించని కన్నీరును విడుస్తూనే అసహనంగా చేయి కిందికి దించి, చంపుతున్నావు కదే నన్ను అనుకుంటూ భూమి ఫేస్ పట్టుకుని, చిట్టెలుక ఆటలు నా దగ్గర ఆడకు, నువ్వు ఇలాంటి పిచ్చి వేషాలు వేశావంటే మాత్రం మీ నాన్న కూడా నీకు దూరం అవుతాడు, అర్థమైందా వార్నింగ్ టోన్లో అన్నాడు. అప్పటికి అప్పటి కోపంగా మౌనంగా ఉన్న భూమి ఎప్పుడైతే నాన్న కూడా దూరం అవుతాడు అన్నాడో నిజంగానే అన్నంత పని చేస్తాడు, ఇలానే బెదిరించే కదా నన్ను పెళ్లి చేసుకున్నాడు, అయినా ఇప్పుడు నేను నాలానే ఉండాలి, లేదంటే నాన్న నాకు నాన్న నాకు దూరం అవుతాడు, లేదు నేను ఇలా ఆలోచించకూడదు, అన్నయ్య వచ్చాడు, అయినా రాత్రి నన్ను ఈ మనిషి ఒంటరిగా నన్ను బీచ్ దగ్గర వదిలేసి వచ్చాడు, నేను అసలు మాట్లాడను అనుకుంటూ ఆర్యన్ చేతిని దూరంగా విసురుతుంది.
అలా విసరడంలో గాయపడిన ఆర్యన్ చేయి కారు స్టీరింగ్కి తగిలి గాయం రేగుతుంది. నొప్పి కలిగినా దిగమింగుకుంటూ ఇంకా భూమిని ఏమీ అనలేక ఆ నొప్పితోనే కార్ డ్రైవింగ్ చేస్తాడు. అన్నయ్య వచ్చాడు. అన్నయ్యతో అన్ని విషయాలు మాట్లాడాలి. ఎంతైనా ఆర్యన్ ఫ్రెండ్ కదా, కనీసం నాకు ఇంతని ఇతన్ని కోపం నుండి విముక్తి కలుగుతుందేమో. నా కోసం అన్నయ్య ఏమైనా చేయగలడు. అయినా తప్పు నాలో ఉంది కదా, అన్నయ్య ఏం చేస్తాడు అనుకుంది మనసులో. అలా ఆలోచిస్తూ ఉండగా ఒక్కసారిగా ఎదురుగా ఉన్న అద్దాన్ని గుద్దుకుని తల రుద్దుకుంటూ చుట్టూ చూసుకుని కనీసం కనికరం కూడా లేదు ఈ మనిషికి అంటూ విండో పక్కకు చూసింది. వడివడిగా అడుగులు వేసుకుంటూ లోపలికి వెళ్తున్నాడు ఆర్యన్. కార్ దిగి తల రుద్దుకుంటూ లోపలికి వెళ్తుండగా, అక్క భోజనం నువ్వు ఇంకా ఆర్యన్ బాబు చెయ్యాలి. మెట్లు ఎక్కుతూనే రంగి మాటలు వింటూ భూమి ఏమని ఆన్సర్ ఇస్తుందా అని నెమ్మదిగా మెట్లు ఎక్కుతూ ఉన్నాడు ఆర్యన్. నా ఆకలి ఎప్పుడో చచ్చిపోయింది రంగి, నాకు ఆకలి కాలేదు, ఒక్కరోజు తినకపోతే నాకేం కాదు రంగి అన్నది. ఆ మాటకి ముందు అడుగు వేయటం మరిచిన ఆర్యన్ మనసులో ఏదో మెలిపిన మెలిపెట్టినట్టు అనిపించి అలా నిలబడిపోయాడు. అయినా ఈ ఇంట్లో నా కోసం ఆలోచించేది నువ్వు, కనీసం నువ్వైనా నా తోబుట్టువులా ఉన్నావు, ఇప్పుడు నాకు ఏమీ వద్దు రంగి అంటూ ఆర్యన్ని దాటుకుంటూ తన రూమ్కి వెళ్ళింది. వెళ్తున్న భూమి వైపే చూస్తూ, ఇప్పటి వరకు చేసిన గాయం సరిపోలేదా భూమి, ఇలాంటి మాటలతో ఇంకా నన్ను బాధ పెడుతున్నావు అనుకుంటూ తన రూమ్కి వెళ్ళాడు. ఏమైంది అక్కకి, ఉదయం నుంచి కొత్తగా మాట్లాడుతుంది, ఎప్పుడూ అలా చూడలేదే, పైగా ఆర్యన్ బాబు కూడా ఏమీ అనటం లేదు, అసలు ఏం జరుగుతుంది? రంగి చెప్పండమ్మా. ఇద్దరూ ఉదయం నుంచి ఏమీ తినలేదు, పైగా ఆర్యన్ కూడా తినలేదు, ఎందుకైనా మంచిది ఈ భోజనం పైకి తీసుకుని వెళ్ళు అన్నది. కరుణ, నువ్వు పంపించావని తెలిస్తే తింటాడా? దేవ్ వైపు చూస్తూ, ఇద్దరి మధ్య రోజు ఏదో జరు ఏదోటి జరుగుతుంది అండి, పైగా భూమి కూడా ఉదయం నుంచి ఏమీ తినలేదు, మన పిల్లలండి, వాళ్ళని మనమే పట్టించుకోవాలి, ఆర్యన్కి కోపం ఎక్కువ, అందుకని పట్టించుకోవడం మానేస్తే ఎలా అండి అన్నది. దేవ్ బాధగా, వాడు నిన్ను ఎప్పటికీ అర్థం చేసుకుంటాడో తెలియదు, కానీ నువ్వు సొంత కొడుకులా భావిస్తున్నావు, ఎప్పటికైనా వాడు మారుతాడన్న చిన్న ఆశ. రంగి భోజనం పైకి తీసుకుని వెళ్ళు, కాకపోతే కరుణ పేరు చెప్పకు అన్నాడు. అలానే అయ్యగారు. హా రంగి, ఈ పాలు కూడా తీసుకుని వెళ్ళు, ఒకవేళ తినటం ఇష్టం లేకపోయినా ఏవైనా తాగుతారు అన్నది. అలానే అమ్మా, మీరు ఎంత మంచివారు, ఆర్యన్ బాబు ఎప్పటికీ మిమ్మల్ని అర్థం చేసుకుంటారు అని అనుకుంటూ ఆ భోజనం ట్రే ఇంకా పాలు తీసుకుని రూమ్కి వెళ్ళింది. కరుణ పద, నువ్వు మందులు వేసుకోవాలి, ఇప్పటికే చాలా లేట్ అయింది అన్నాడు దేవ్. కంటి నిండా నీళ్లతో, ఒక్కసారైనా ఆర్యన్ నన్ను అమ్మా అని పిలుస్తాడా అండి? కరుణ బాధని అర్థం చేసుకున్న దేవ్, ఈ రోజు కాకపోయినా రేపన్న రోజు నిన్ను అమ్మా అని, నన్ను నాన్న అని పిలుస్తాడు. ఆ పిలుపు కోసం నేను ఎంతగానో ఎదురు చూస్తున్నాను. నా బాధ ఎవరికి చెప్పుకోను కరుణ, ఎంతైనా తండ్రిని, గుండెల్లో బాధ తొందరగా పంచుకోలేను కదా. దేవ్ మాటలకి ఏడుపు తన్నుకొస్తూ, తప్పు అంతా నాదండి అంటూ ఏడుస్తూ లోపలికి వెళ్ళింది. తప్పు నీది కాదు కరుణ, పరిస్థితుల కారణంగా నిన్ను చేసుకున్నానే కానీ ఎందుకు చేసుకున్నానో కనీసం ఆర్యన్కి కానీ దివ్యకి కానీ ఒక్క ముక్క చెప్పలేదు. చెప్పే అవకాశం కోసం వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నాను అనుకున్నాడు.
మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.